ఆ, నా పేరు సుశాంత్ మహాన్ అండి. అంటే నా పేరు కన్నా డైరెక్ట్గా ఫన్మోజీ అంటే చాలా ఎక్కువ మంది తెలుస్తుంది. సో ఫన్మోజీలో లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్గా చాలా కంటెంట్ చేసాం అండ్ చాలా వ్యూవర్షిప్ అండ్ చాలా సబ్స్క్రైబర్స్ అండ్ ఆడియన్స్ ప్రేమ ఇదంతా సాధించాం. సో ఇప్పుడు ఒక స్టెప్ ముందడుగేస్తూ మన్వంతర మోషన్ పిక్చర్స్ని లాంచ్ చేసాం అనమాట ఈ ఇయర్ సినిమా చేయడానికి. సో ఎప్పటి నుంచో లాంగ్ వెయిటెడ్ డ్రీమ్, సో ఇప్పుడు అది స్టార్ట్ చేస్తున్నాము. ఖచ్చితంగా అందరూ సపోర్ట్ చేయాలి. అండ్ అలాగే టెక్నికల్లీ కూడా ఫన్మోజీ చూసే వాళ్ళకి కానీ లేకపోతే అంతకు ముందు కానీ మేము చాలా స్ట్రాంగ్ ఫోర్ట్ అనమాట మాది. సో అది లక్కీగా అదే ఫన్మోజీకి హెల్ప్ అయింది. దాంట్లో కొత్త కొత్త జానర్స్ని ఎక్స్ప్లోర్ చేయడానికి కానీ వీటన్నిటికీ హెల్ప్ అయింది. సో ఇప్పుడు దిల్రుబా సినిమాతోటి, కిరణ్ అబ్బవరం గారి దిల్రుబా సినిమాతోటి ఆ, మా విఎఫ్ఎక్స్ స్టూడియో కూడా లాంచ్ చేస్తున్నాం, Demicod V F X, Demicod Creatives. So ఒక పక్క సినిమా అండ్ ఒక పక్క విఎఫ్ఎక్స్ స్టూడియో. సో అందరూ సపోర్ట్.